బ్యారికేడ్స్ పెట్టారు కదా కర్రలు పెట్టి, అది ఎందుకు పెట్టారంటారు?
బళ్ళు పెడుతున్నారు సార్, పార్కింగ్ మా దగ్గర లోపల పెట్టకుండా అక్కడ పెడుతున్నారు.
మీరెవరు అసలు అక్కడ కర్రలు పెట్టడానికి? మీరెవరు అండి?
మా ముందల ప్లేస్ కదా అది.
మీ ముందల ప్లేస్ అండి, మీ ప్లేస్ కాదు కదా అది.
సంధ్యా థియేటర్లో సంధ్యా థియేటర్లో జరిగింది ఎవరైనా ఊహించారా?
లేదండి, లేకుండా కర్రలు ఎలా పెట్ట?
సార్ మీరు మీడియా మాకు అర్థమవుతుంది.
అవును
థర్టీ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ ఉన్నాను.
మీరు చేతి
పోతాయి. సీఏ గారికి ఫోన్ చేస్తాను.
చెప్పండి.
This is a public road now. How can you block that? It's a public road.
మరీ బెదిరిస్తున్నారు.
They should have a provision for parking.
Hi అందరికీ Kaizer News కి స్వాగతం. మనం చూస్తున్న శివశక్తి థియేటర్ దగ్గర అయితే మనం ఉన్నాము. ఇది దిల్ రాజు గారి హ్యాండ్ ఓవర్లో అయితే ఉంది ఎస్విసి సినిమాస్ అని చెప్పి. ఇది ఎగ్జాక్ట్గా ఏఎస్ రావు నగర్కి అయితే దగ్గర ఉంది. ఇంకోటి ఏంటంటే మనం థియేటర్ ముందు చూడొచ్చు, ఏదైతే వీళ్ళు కబ్జా చేసింది ఏదైతే ఉందో శివశక్తి థియేటర్ వాళ్ళు, ఆ బ్యారిగేట్స్ అనేవి ఎగ్జాక్ట్గా యాక్చువల్గా ఆ బోర్డు దగ్గర నుంచి ఏదైతే ఉందో అది అక్కడి వరకే ఆ థియేటర్ పర్మిట్స్ అనేవి ఉన్నాయి. వాళ్ళ స్థలం అయితే ఏదైతే అనేది ఉంది, ఆ ముందు ఏదైతే ఆ ఏరియా అనేది వీళ్ళైతే కబ్జా చేశారో మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇది నార్మల్గా చాలా చిన్న రోడ్డు ఉంది. దీన్ని ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా రోడ్డు వరకు అయితే దీన్ని కబ్జా చేస్తే మనం చూడొచ్చు, ఏదైతే ఎప్పుడైతే రష్ అనేది ఒకేసారిగా థియేటర్కి మన జరిగిన పుష్ప సినిమా మూవీ విజువల్స్ మనం సంధ్య థియేటర్లో అయితే చూసాము. ఇలాంటి ఒక తొక్కిసలాటలో ఒక మహిళ అనేది మృతి చెందడం మనకి క్లియర్గా అయితే చూసాం, చూ చూడడం జరిగింది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా శివశక్తి థియేటర్ ముందు ఇలా కబ్జా చేయడం అనేది ఎగ్జాక్ట్గా రోడ్డుకు ఇంత చిన్న రోడ్లో దీనికి ఆపోజిట్లో ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది, మనం ఇక్కడ చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే సడన్గా ఏదైనా వెహికల్స్ అనేవి, పెద్ద వెహికల్స్ అనేవి, కన్స్ట్రక్షన్ వెహికల్స్ అనేవి ఇక్కడికి వస్తే శివశక్తి థియేటర్ లోపలికి కానీ ఇంకో పక్ కార్ పట్టని ప్లేస్ని అయితే మనం చూడగలుగుతున్నాం. ఇక్కడ మనం దీని గురించి మనం లోపల ఉన్న యాజమాన్యంతో అయితే మాట్లాడి తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మీరు థియేటర్ ముందు ఏదైతే బ్యారికేడ్స్ పెట్టారు కదా కర్రలు పెట్టి, అది ఎందుకు పెట్టారంటారు నార్మల్గా?
అవి బళ్ళు పెడుతున్నారు సార్, పార్కింగ్ మా దగ్గర లోపల పెట్టకుండా అక్కడ పెడుతున్నారు.
అదే అండి, ఇప్పుడు పార్కింగ్ బయట అనేది ఇప్పుడు మీకు ఏదైతే గోడ ఉందో ఇక్కడ వరకే మనకి థియేటర్ పర్మిట్ అనేది ఉంది. అది ఆబ్వియస్లీ పబ్లిక్ ప్రాపర్టీ, అది మీరు ఎవరు కాదని చెప్పడానికి నార్మల్గా.
బళ్ళు పెడుతున్నారు, మనకి ఇరుకైపోతుంది.
అదే అండి, ఇప్పుడు ఇరుకైపోవడానికి ఎలా ఇరుకైపోతుంది? ఆల్రెడీ లోపల పార్కింగ్ ఫెసిలిటీ ఉంది.
ఫెసిలిటీ ఉంది సార్, అది మొత్తం అక్కడ ఆపేస్తున్నారు బళ్ళు. రా వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
అదే అండి, ఇప్పుడు మీరు ఆ బ్యారికేడ్స్ పెట్టడం వల్ల వచ్చే వెహికల్ ఒకిచ్చే వెహికల్స్ కూడా లోపలికి రాకుండా ఇరుకు అవుతుంది కదా.
నేను అదే చెప్తున్నా
ఇరుకు అవ్వడం అనేది ఇప్పుడు పెద్ద ఆపోజిట్.
కాదు, అక్కడ వెహికల్స్ అన్నీ ఆగిపోతున్నాయి సార్. వచ్చే పోయే వెహికల్స్కి మొత్తం కార్లు పెట్టేస్తున్నారు ఈ పక్కన వాళ్ళు, షాపుల వాళ్ళు.
అవునండి, మీరెవరు అసలు అక్కడ కర్రలు పెట్టడానికి? మీరెవరండి?
మా ముందల ప్లేస్ కదా అది.
మీ ముందల ప్లేస్ అండి, మీ ప్లేస్ కాదు కదా అది.
రోజున వేరే ఎవరైనా పెద్ద హీరో సినిమా వచ్చినప్పుడు లేదా తొక్కిసలాట జరిగి పబ్లిక్ బయటికి వెళ్ళడానికి ప్లేస్ లేదు ఇక్కడ.
జరగదు సార్, ఇక్కడ జరగదు. మేము ఇక్కడ
ఎందుకు జరగదండి? ఇప్పుడు హీరో వచ్చేది ఇప్పుడు ఎస్పీసీ ఇది
జరగదండి. ఇప్పుడు సంధ్యా థియేటర్లో జరగదని చెప్పి లేదండి.
ఇప్పుడు వచ్చి సినిమా వచ్చి పది రోజులు అయింది సార్.
సంధ్యా థియేటర్లో సంధ్యా థియేటర్లో జరిగింది ఎవరైనా ఊహించారా?
లేదండి,
అవును అవును
మీ దాంట్లో మీరు జరగదని మీరు ఎట్లా ఊహిస్తారు? మీరు ఏమన్నా దేవుళ్ళ?
ఇప్పుడు బళ్ళు పెడుతున్నారు సార్.
బర్లు పెట్టడం మీరెవరండి?
బండ్లు బండ్లు అది మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి.
బర్లు పెట్టారని చెప్పడానికి మీరెవరు?
నేనెవరు? Manager sir.
మీరు పోలీస్కి కంప్లైంట్ ఇవ్వాల్సింది. లేదు లేదు అంటే కనుక ఎంసీహెచ్కి పర్మిషన్ ఇవ్వాల్సింది. అట్లాంటిది వదిలిపెట్టేసి మీరే సొంతంగా నిర్ణయం ఎందుకు తీసుకున్నారు మీరు?
ఒక నిమిషం, ఒక నిమిషం.
చూడండి, ఇంత చిన్న రోడ్లో మనకి ఆపోజిట్గా ఏదైనా పెద్ద వెహికల్స్ ఏమైనా వస్తే కూడా మనకి చాలా ఇరుకంగా, చాలా ఇరుకుటంగా మళ్ళీ ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం అయితే మనకి ఇక్కడ ఉంది.
కార్లు పెడుతున్నారు ఇక్కడ
మనం చూడగలుగుతున్నాం ఇక్కడ. వీళ్ళని రీజన్స్ అడిగితే మాత్రం చాలా సిల్లీ రీజన్స్ అయితే ఇస్తున్నారు. మనం ఇది చూడొచ్చు, ఏదో పిచ్చి పిచ్చి రీజన్స్ అయితే ఉన్నారు.
సరే
దీనికి పోలీసుల కంప్లైంట్ కానీ ఎన్సీహెచ్ కంప్లైంట్ ఇవ్వకుండా వీళ్ళు ఏ కంప్లైంట్ రేజ్ చేయకుండా వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఇలా కర్రలు వాదడం అనేది చాలా చాలా విధ్వంసం. లేదండి, మీరు ఏ పర్మిషన్ లేకుండా కర్రలు ఎలా పెడతారు?
సార్. మీరు మీడియా మాకు అర్థమవుతుంది, వినండి చెప్పేది, నన్ను మాట్లాడండి, నన్ను మాట్లాడండి.
అవును, మీరు ఏ కర్రలు పెట్టకుండా, అది కాదండి, మీరు ఏ కర్రలు పెట్టకుండా, లేదండి మీరు ఏ కర్రలు పెట్టకుండా ఎలా పెడతారు మీరు?
అలా ట్రాన్స్ఫారం ఉంది, వాళ్ళు తొక్కిసలాట జరిగితే అలా పడితే ఎవరు దిక్కు?
అవును, ట్రాన్స్ఫార్మర్ ఉందండి, అందులో ఎందుకు పడతారండి? ఎందుకు పడతారు?
పబ్లిక్ ఎందుకు పడతారని మీరంటే మీరంటే ఏంది సార్, మాకు మేమేం చేయాలి చెప్పండి?
మీ ఎందుకు పడతారండి? పోలీసులు చూసుకుంటారు. పబ్లిక్, అవునండి, పబ్లిక్ వచ్చినప్పుడు మీరు,
థర్టీ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ ఉన్నా, నన్ను ఇప్పుడు ఎవరు ఎవరు క్వశ్చన్ చేయలేడా?
మీరు చేస్తున్న మీరు చేస్తున్న పని ఉంది. మీ పని మీరు మీరు చేసిన పని అట్లాంటిది.
అవునండి, మీ తప్పు చేస్తే సైలెంట్గా ఉండలేరు కదా.
వినండి, ఏం తప్పు చేసే పీకేపడి కర్రలు పీకే పీకేస్తే పోతాయి.
ఇది ఇది కర్రలే, ఈ కర్ర
ఏముంది సార్?
చూసారు కదా, మనకి ఇక్కడైతే శివశక్తి థియేటర్ మేనేజర్ అయితే మనం వచ్చి ప్రశ్నించడం వల్ల చాలా కోపంగా, చాలా తీవ్రంగా రియాక్ట్ అవ్వడం మనం చూస్తున్నాం.
అండి police permission police permission పోలీస్ పర్మిషన్ తీసుకున్నారా?
వినండి సార్, మీరు దౌర్జన్యం చేయొద్దు. సడన్గా వచ్చి దౌర్జన్యంగా
లేదండి, దౌర్జన్యం కాదండి, మీరు ఏ పర్మిషన్ లేకుండా నార్మల్ కర్రలు బాది
దౌర్జన్యం ఎవరు చేస్తున్నారు?
మాట్లాడతా. ఇప్పుడు సిఐ గారితో మాట్లాడండి, సిఐ గారికి ఫోన్
రేపటి రోజు గోడ గోడ కట్టరని గ్యారంటీ ఏముంది చెప్పండి?
సిఐ గారు
చేస్తా,
సి
పర్మిషన్ పర్మిషన్ ఉన్నట్టుంది.
నేను మాట్లాడతా.
చెప్పండి, మీరు ఎందుకు ఇలా కర్రలు బాది? ఏ పబ్లిక్?
ఎక్కడ సార్ ఎకరాలు ఎకరాలు కర్రలు బాతలే మేము, మా గోడ పక్కన మా గోడ దగ్గర బాతాం మేము.
అవునండి, రేపటి రోజు, అవునండి రేపటి రోజు మీరు ఇక్కడ మీరు ఇక్కడ ఎగ్జాక్ట్గా రేపటి రోజు గోడ మీ ప్రాపర్టీ కాదు కదండి, మీ ప్రాపర్టీ కాదు కదా, రోడ్డు ఇది పబ్లిక్ ప్రాపర్టీ.
ఎందుకు బళ్ళు పెట్టకుండా బాతాం అంతే. బళ్ళు బళ్ళు వస్తున్నాయి, బళ్ళు ఈడ పెట్టేస్తున్నారు, పోతున్నారు. ఎవడు ఎంత కంట్రోల్ చేసినా కంట్రోల్ కావట్లే. ఆడ బళ్ళు పెట్టకుండా పార్క్ చేసాం, ఇక్కడ కార్లు పెడితే వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
నేనే కరెక్ట్ మీ యాక్చువల్గా మీరు కరెక్ట్ మీ సైడ్ నుంచి, but only thing is because it is a public road నా, how can you block that sir?
ఏమన్నా నేను అదే చెప్తున్నా, వాళ్ళు వాళ్ళేదో media అని ఇటు.
You should have a మీ దగ్గర ప్రొవిజన్ ఉండాలి, పార్కింగ్
How can you block that?
అవును సార్,
లోపల ఉంది, లోపల పార్కింగ్ కూడా,
కోసం సెల్లార్లో ఉండాలి.
అవును సార్, అంటే
పార్కింగ్.
It's a public road, they should have a provision for parking.
మీరు మరీ బెదిరిస్తున్నారు. నేను మాట్లాడతా ఆగండి.
యాక్చువల్గా టెన్ డేస్ అయిపోయింది movie. One day two day అంటే ఓకే.
నేను బెదిరించారు.
ఇది చాలా చిన్న రోడ్,
ఈయన బెదిరించాడు.
ఎవరు మేనేజరు, ఎవరు మేనేజర్
ఇది చిన్న రోడ్డు, చిన్న.
That is wrong. I mean, how can he threat you?
వచ్చేసారు camera పట్టుకుని
Correct
yeah,
He's threatening
correct
is threatening us.
that C I.
correct correct correct.
ఎవరు
ఫుట్పాత్ మీద మొత్తం మళ్ళీ పెడితే తీపిండి అవన్నీ కబ్జాలు కాదు.
ఎట్లా కబ్జాలండి? ఎవరు కబ్జా చేశారు అది?
రోడ్ల మీద పెట్టి కిరాయిలు వసూలు చేస్తున్నారు సార్, వినండి, రోడ్ల మీద పెట్టి కిరాయిలు వసూలు చేస్తున్నారు.
లేదండి, లేదండి, లేదు లేదు, అది ఎవరు పబ్లిక్ చూసుకుంటారండి, పోలీస్ చూసుకుంటారు, ట్రాఫిక్ పోలీస్ చలానా చేసుకుంటారండి.
మా ముందు సార్ ఇది ఇది రోడ్డు, ఇది రోడ్డు మా ముందు అది.
ఇది కూడా రోడ్డే అండి, ఇది కూడా రోడ్డే, ఇది అక్కడ వరకే మీ ప్రాపర్టీ.
ఎకరాలు కబ్జాలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి సార్.
ఎకరాలు ఎకరాలు కాదండి, లేదండి, అన్ని అన్ని ఎక్కడ తప్పు జరిగితే అక్కడ క్వశ్చన్ చేస్తాం, ఎక్కడ తప్పు జరిగితే అక్కడ క్వశ్చన్ చేస్తాం.
ఇదేదో మేము బళ్ళు పెట్టకుండా పెట్టిన దానికి మీరు ఏదో కబ్జా గిబ్జా అని మాట్లాడుతున్నారు.
మనం ఎప్పుడైతే వచ్చి క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి వీళ్ళు కర్రలు వీకడం స్టార్ట్ చేశారు.
నా పేరు ఎందుకంటే నేను ఇక్కడ ఎంప్లాయీని, మీరు నా నా చిన్న చిన్న వాళ్ళ మీద కాదు సార్, పెద్ద పెద్ద వాళ్ళు రోడ్ల మీద పెట్టారు టీ బండ్లు అయ్యి.
చెప్పండి, ఎంప్లాయీ మేనేజర్ కదండి, థర్టీ ఇయర్స్ నుంచి మీరు ఇక్కడ ఉన్నారు. అవునండి, తీపిస్తామండి.
తీపియండి అయ్యి, తీపియండి రండి, తీపియండి రండి సార్.
అవి అవి పబ్లిక్ ప్రాపర్టీ, అవి పబ్లిక్ ప్రాపర్టీ. ఎవరు ఎవరు పెట్టారండి? ఏ బిల్డింగ్ వాళ్ళు పెట్టారు? తింటారండి.
ఎకరాలు ఎకరాలు కబ్జాలు చేసి అమ్ముకు తెంగే వాళ్ళు లేరు.
ఇప్పుడు మీరు అలా కర్రలు పెడితే మీరు అలా కర్రలు పెడితే వచ్చే పెద్ద ట్రక్స్ ఏమైనా ఉంటే ఇబ్బంది కదా చిన్న వెహికల్స్కి.
కానీ మీరు మాకు ఇప్పుడు ఇప్పుడు కాళ్ళు పెడతారు, కాళ్ళు పెడతారు, ఎవరు తీపిస్తాడు అది?
కార్లు కాదు, ఇప్పుడు కర్రలు పెట్టినా ఇబ్బంది కాదా? రూల్ పబ్లిక్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. కార్లు కోసే పెట్టినా కూడా మళ్ళీ ఇది చేస్తారు. మీరు ఎవరండి కర్రలు బాతి ఇష్టం వచ్చినట్టు?
ఏ టీవీ మీది?
పెద్ద పెద్ద Kaizer News, Kaizer News.
మీది ఏ TV? okay, నేను మాట్లాడతాను.
ఆ మాట ఎవరితో మాట్లాడతారు అంటే బెదిరిస్తున్నారా రిటర్న్లో మీడియానే?
మాట్లాడు.
లేదండి, మీరు మీడియాని రిటర్న్లో బెదిరిస్తున్నారా? ఏం జరుగుతుంది? ఏం చేస్తున్నాం యాజ్ ఏ పబ్లిక్ నుంచి క్వశ్చన్ చేస్తున్నాం.
మీరు చేసిన బిహేవియర్కి గుండె హార్ట్ అటాక్ ఉన్నాడు గుట్టుకుందా చూరుకుంటాడు.
లేదు లేదు, యాజ్ ఏ యాజ్ ఏ పబ్లిక్ నుంచి
ఇది కబ్జా అంటారా? కెమెరా ఇది కబ్జా అంటారా అండి?
కబ్జానే అంటారు.
ఇది చూడు, ఇది కబ్జా అంటారా దాన్ని?
లేదండి, కబ్జా కబ్జానే అంటారు దాన్ని. మీరు మా ముందే కర్రలు బీకేశారు కదా, వాళ్ళు తీసేసుకుంటారండి, వాళ్ళు తీసేసుకుంటారు.
ఇవన్నీ ఏంది? మేము కూడా తీసేసుకున్నాం కదా.
ఎందుకు తీసేసుకుంటారు మీరు? వాళ్ళు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు జిహెచ్ఎంసీ దగ్గర నుంచి.
తీసుకున్నారా?
అవును తీసుకున్నారు, మేము అడిగినాం.
చూపిమనండి.
మీరు చూపియండి, మీ శివశక్తి థియేటర్ ల్యాండ్ పేపర్లు చూపియండి. ఇది కూడా ఉందా మీ స్థలంలో? ఇది కూడా మీ స్థలంలో ఉందా?
వదిలే,
పోలీసులు చూసుకుంటారు.
పీకేయండి సార్, పీకేయండి.
చూస్తున్నాం, లేదు లేదు చూస్తున్నాం మనం.
పీకేసినాం, అయిపోయింది ఇక.
ఇది ఇక్కడైతే రివర్స్లో టీవీ యాజమాన్యం మీదనే, జర్నలిజం మీదనే మొన్న జరిగిన దాడులు కానీ ఇక్కడ నుంచి టీవీ జర్నలిజంకి చాలా చాలా విలువ లేదని చెప్పుకోవచ్చు. మేనేజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనల్ని మన జర్నలిజం మీదకే రివర్స్లో భయం లేదని చెప్పి క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. మనం చూస్తున్న గేట్ కూడా తాళాలేసి మనల్ని లోపల రానియకుండా చూస్తున్నారు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Kaizer News.